ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పితృపక్షాల్లో ఏ ఏ పనులను చేయవచ్చు, ఏ ఏ పనులను చేయకూడదు అని కొంతమంది కామెంట్స్ ద్వారా అడిగారు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న. పితృపక్షాల్లో మనము ఏ పనులను చేయవచ్చు, ఏ పనులను చేయకూడదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే భాద్రపద మాసంలో పూర్ణిమ నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పక్షాన్ని, ఒక పక్షము అంటే పదహైదు రోజులు కదండి. పూర్ణిమ నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి పక్షాన్ని మహాలయ పక్షము లేకపోతే పితృపక్షము అని పిలుస్తారన్నమాట. పితృదేవతల్ని ఆరాధించడానికి, పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి చాలా అద్భుతమైనటువంటి రోజులన్నమాట ఇవి. వెంటనే కొంతమంది ఇక్కడ అనుకోవచ్చు, గురువుగారు పితృదేవతల్ని ఈ పితృపక్షాల్లోనే ఆరాధించాలా? ప్రతి అమావాస్యకు ఆరాధించవచ్చు, ప్రతినిత్యము కూడా పూజించవచ్చు, నమస్కరించవచ్చు అని మీరు అడగవచ్చు. కానీ చూడండి, శ్రీరామనవమి రోజే ఎందుకు మనం శ్రీరాముణ్ణి పూజిస్తాం? వేరే రోజుల్లో కూడా పూజిస్తాం, కానీ శ్రీరామనవమి రోజు ముఖ్యంగా మనం పూజిస్తాం. గణపతిని ప్రతినిత్యము పూజిస్తాం, అన్ని శుభకార్యాల్లోనూ పూజిస్తాం, కానీ వినాయక చవితి రోజు విశేషంగా పూజిస్తాం కదా. అదేవిధంగా అమ్మవారిని కూడా ఎప్పుడూ మనం పూజిస్తాం, అర్చిస్తాం, కానీ దేవీ నవరాత్రుల్లో విశేషంగా ఆరాధిస్తాం కదా. ఒక్కొక్క తిథికి ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఈ పితృపక్షాలు అంటే పితృదేవతల్ని ఆరాధించడానికి మన పెద్దలు నియమించినటువంటి తిథులన్నమాట ఇవి. ఎందుకంటే పితృదేవతల్ని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు. ఈ పితృపక్షంలో పితృదేవతలు భూలోకం వైపు చూస్తూ ఉంటారన్నమాట. మా వంశీకులు మమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, మాకు తర్పణం విడిచిపెడుతున్నారా లేదా, కనీసం మా పేరుతో ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి కావచ్చు, ఒక పేదవాడికి కావచ్చు స్వయం పాకం ఇస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పకుండా పితృదేవతల్ని ఆరాధించాలి. ఇంతకీ అసలైన విషయానికి వస్తే ఈ పితృపక్షాల్లో ఏ ఏ పనులను చేయవచ్చు, ఏ ఏ పనులను చేయకూడదు అంటే, శుభకార్యాలేవి కూడా ఈ పితృపక్షాల్లో చేయకూడదు. అంటే వివాహాలు అంటే పెళ్ళన్నమాట. ఎవరు ఈ పితృపక్షాల్లో పెళ్ళిళ్లకు ముహూర్తాలు పెట్టరు, పురోహితులు కూడా పెళ్ళిళ్ళు జరిపించరు. నామకరణం కావచ్చు, నిశ్చయతాంబూలాలు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఇటువంటి శుభకార్యాలని పితృపక్షాల్లో చేయకూడదు. అద్దిల్లు మారాలన్నా కూడా ఈ పితృపక్షాల్లో మారకూడదు. పితృపక్షాలు అయిపోయిన తర్వాత అంటే అక్టోబర్ రెండు తర్వాత కావాలంటే అద్దింట్లోకి మారవచ్చు, షాప్ ఓపెనింగ్స్ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ పితృపక్షాల్లో స్థలాలు కొనుగోలు చేయకూడదు, ఇళ్ళు కొనుగోలు చేయకూడదు. అంటే సైట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇళ్ళు కొనుక్కోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు తొలి సంధ్య మలి సంధ్య నిదురపోరాదు. అంటే ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల సమయంలో తొలి సంధ్య అంటారు. అంటే సంధి కాలము అంటే రాత్రికి పగలకు మధ్యన వచ్చేటువంటి కాలాన్ని సంధి కాలము అంటారు. దాన్ని సంధ్యాకాలము అని కూడా పిలుస్తారు. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల ఎటువంటి పరిస్థితుల్లోనూ కుటుంబ సభ్యులెవరూ కూడా నిద్రపోరాదు. సాయంత్రం వేళలో ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల పొరపాటును కూడా ఇంట్లో ఎవరూ నిద్రపోరాదు. చిన్నపిల్లలు పడుకుంటే పర్వాలేదండి, పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు. అదేవిధంగా అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వృద్ధులు, గర్భిణీ స్త్రీలు పడుకున్నా పర్వాలేదు, వాళ్లకు మినహాయింపు ఉంది. ఆరోగ్యం చక్కగా ఉన్నటువంటి వాళ్ళు తొలి సంధ్య మలి సంధ్యలో నిద్రించరాదు. ఎందుకంటే పితృదేవతలు భూలోకాన్ని చూస్తూ ఉంటారన్నమాట, మన వంశీకులు మన బిడ్డలు ఏం చేస్తున్నారని. చక్కగా మనం ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి భగవంతుడి ముందర దీపం వెలిగించి పితృదేవతా స్తోత్రాన్ని చదువుకొని దక్షిణ దిక్కుకు తిరిగి మన పితృదేవతలకు నమస్కారం చేసుకున్నట్లయితే, చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటో మీద ఒక పువ్వును పెట్టి నమస్కారం చేసుకున్నట్లయితే వాళ్ళు పొంగిపోతారు. ఆహా, ఉదయం చక్కగా మన బిడ్డలందరూ కూడా స్నానాలు చేసి దేవుడి ముందర దీపం వెలిగించి మన మీద కూడా ఒక పువ్వు పెట్టి పితృదేవతా స్తోత్రాన్ని చదువుతూ ఉన్నారు. వీళ్ళు పది కాలాల పాటు చల్లగా ఉండాలి, వీళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని వాళ్ళు దీవిస్తారన్నమాట. ముఖ్యంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ఈ పదహైదు రోజులు ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. చూడండి, ఎప్పుడూ గొడవ పడకూడదు భార్యాభర్తలు, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భార్యాభర్తలు చిరునవ్వుతోని ఆ సమస్యల్ని పరిష్కరించుకోవాలి. పితృపక్షాల్లో మన పితృదేవతలు మన ఇంటి వైపు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ భూలోకానికి వస్తారు కాబట్టి మనం పెట్టేటువంటి తర్పణాలు స్వీకరించడానికి ఆ సమయంలో భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకొని ఇంట్లో గొడవలు పడుతూ రోదనలు చేస్తూ ఏడుస్తూ ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటే పితృదేవతలు శపించి వెళ్ళిపోతారు. ఈ దౌర్భాగ్యుడు ఇంట్లో భార్యను ఎన్ని చిత్రహింసలు పెడుతున్నాడు, కాబట్టి వీడికి పుట్టగతులు ఉండకూడదు అని వాళ్ళు కోపంతో వెళ్ళిపోతారు. అదేవిధంగా స్త్రీలు గనక భర్త మీద అరుస్తూ ఉంటే, ఏమండి మీరు డబ్బు సంపాదించడం లేదు, మనం పేదవాళ్ళగానే ఉండిపోతూ ఉన్నాం, ఒక ఇల్లు కూడా కట్టుకోలేదు అని భర్తను దూషిస్తూ ఉంటే పితృదేవతలు ఎటువంటి దౌర్భాగ్యురాలు మా ఇంట్లో కాలు పెట్టింది, మా వంశంలో పుట్టినటువంటి మా బిడ్డకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని వాళ్ళు శపించి వెళ్ళిపోతారు. కాబట్టి పితృపక్షాలు ముగిసే వరకు భార్యాభర్తలు ఇంట్లో గొడవలు పెట్టుకోకూడదు. సంతోషంగా భగవంతుడిని ఆరాధిస్తూ పితృదేవతల్ని స్మరిస్తూ ఉండాలి. దీన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు సాధ్యమైతే మాంసాహారాన్ని భుజించకుండా సాత్వికాహారాన్ని మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా వెంట్రుకలు, గోర్లు కత్తిరించరాదు. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వెంట్రుకలు ఇవ్వాలన్నా మీరు ఈ పితృపక్షాల్లో ఇవ్వరాదు. పితృపక్షాలు ముగిసే వరకు ఆగాలి. చిన్నపిల్లలకు వెంట్రుకలు ఇవ్వాలన్నా కూడా ఈ పితృపక్షాలు ముగిసే వరకు వెంట్రుకలను ఇవ్వరాదు. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు నూతన వస్త్రాల్ని కొనుగోలు చేయరాదు. అంటే కొత్త బట్టల్ని ఇంటికి కొని తెచ్చుకోరాదు. బంగారాన్ని, వెండిని ఇంటికి కొని తెచ్చుకోకూడదు ఈ పితృపక్షాలు ముగిసే వరకు. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ప్రతినిత్యము రెండు పూట్ల దీపారాధన చేయండి. ఉదయము సాయంత్రము చక్కగా దీపం వెలిగించి భగవంతుణ్ణి అర్చిస్తూ ఉంటే, పూజిస్తూ ఉంటే పితృదేవతలు పొంగిపోతారు. ఆహా, మా వంశంలో ఎటువంటి ఉత్తములు జన్మించారు, ప్రతినిత్యము భగవంతుడి కైంకర్యం చేస్తున్నారు, భగవంతుడి ముందర దీపం వెలిగించి పూలు పెట్టి దండం పెట్టుకుంటున్నారు, నిజంగా వీళ్ళు ఎంత దైవభక్తులు, వీళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని పితృదేవతలు ఆశీర్వాదం చేస్తారు. అదేవిధంగా పితృదేవత స్తోత్రం ఇంతకుముందు వీడియోలోనే మనం చెప్పుకున్నాం కదా, చిన్న స్తోత్రం. ఈ స్తోత్రాన్ని పదహైదు రోజులు కూడా చదవండి. కుదిరినటువంటి వాళ్ళు తర్పణాలు విడవండి. తర్పణాలు అంటే ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకోకండి. మనం ఇక్కడ పిండ ప్రదానం చేసి కర్మక్రియలు ఇవన్నీ చేయడం లేదు. మనం తినడానికంటే ముందు కాస్త అన్నం తీసుకొని అందులో కొన్ని నువ్వులు వేసుకొని చక్కగా ఒక కాకికి పెడుతూ ఉన్నాం. పితృదేవతలు కాకి రూపంలో వచ్చి తినిపోవాలని కొన్ని నీళ్లు వదిలిపెడుతూ ఉన్నాం. ఇంతేనండి. మనం పెదకర్మ చేసేటువంటి మంత్రాలు, పిండ ప్రదానం చేసేటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా చదవడం లేదు. దీన్ని తెలియకుండా కొంతమంది ఏవేవో ఊహించుకుంటూ ఉన్నారు. ప్రతినిత్యము మనం అన్నం తినడానికంటే ముందు కాస్త అన్నం తీసుకొని అందులో కాస్త నువ్వులు వేసి కాకికి పెట్టి మనం కొన్ని నీళ్లు వదులుతున్నాం. దీన్నే తర్పణంగా భావిస్తున్నాం. ఇది ఎవరైనా కూడా చేయవచ్చు, తప్పులేదు. అదేవిధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ఇంట్లో చిన్న పిల్లల్ని కొట్టకండి. చాలామంది సాయంత్రం అయితే చాలు కర్రలు తీసుకొని బయలుదేరుతారు. ఒరేయ్, హోంవర్క్ చేయకుండా ఆడుకోవడానికి వెళ్ళావా అని వాని వీపుని దబా దబా బాధేస్తూ ఉంటారు, చెవు పిండేస్తూ ఉంటారు. అలా చెయ్యకండి. పితృదేవతలు మన ఇంటి వైపు చూస్తూ ఉంటారు. మనం చిన్న పిల్లల్ని కొట్టినట్లయితే వాళ్ళు చాలా బాధపడతారు. ఇప్పుడు మన ఇంట్లో అవ్వాతాతలు ఉన్నారనుకోండి, మనం పిల్లల్ని కొడుతూ ఉంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, కానీ అక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలకు చాలా బాధ అవుతుంది. ఎందుకమ్మా పిల్లవాడిని అలా కొడుతూ ఉన్నావు, నువ్వు ఊరుకోమ్మా, చిన్నప్పుడు నువ్వు ఇలాగే అల్లరి చేసావు కదా, పాపం వాడు ఏదో తెలుసో తెలియకుండా తప్పు చేస్తే అలా నా కొట్టడం, రారా నువ్వు ఇలా అని మనల్ని మందలిస్తూ ఉంటారు. పితృదేవతలకు, మన వంశీకులకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ళని కొడితే వాళ్ళు తట్టుకోలేరు, చాలా బాధపడతారు. కాబట్టి ఈ పితృపక్షాల్లో చిన్నపిల్లల్ని కొట్టకూడదు. ఇక చిట్ట చివరిగా మన వంశీకుల్ని దూషించరాదు. కొంతమంది పితృదేవతల్ని దూషిస్తూ ఉంటారు. ఎవరైనా మాబోటి వాళ్ళు ఎన్నైనా పితృపక్షాలు కదా, మీ తాతగారి పేరిట్లోనూ మీ నాన్నగారి పేరిట్లోనూ కాస్త ఎవరికైనా దానా ధర్మం చేయనైనా స్వయం పాకం ఇవ్వు, వాళ్లకు తర్పణం ఇవ్వు, వాళ్ళకు ఒక దండం పెట్టుకో అంటే ఎందుకు పెట్టాలండి, మా తాత పరమ దుర్మార్గుడు, బాగా తాగి డబ్బులన్నీ జల్సా చేసేసాడు, ఇక మా నాన్న సరే సరి మాకు అసలు ఆస్తే ఇవ్వలేదు, సొంతం ఇల్లు కూడా లేదు, బాడుగింట్లో ఉంటున్నాము, వాళ్ళకా నేను దండం పెట్టుకోవాలి, వాళ్ళకా నేను తర్పణం విడవాలి అని పితృదేవతల్ని పొరపాటును కూడా దూషించకూడదు. వాళ్ళు మనకి ఏమీ ఇవ్వవలసినటువంటి అవసరం లేదండి. మనకింత గొప్ప శరీరాన్ని ఇచ్చారు, చేతులు కాళ్ళు బాగా పనిచేస్తున్నాయి, జ్ఞానం ఉంది కదా, మనం చక్కగా సంపాదించుకొనవచ్చును. పితృదేవతల్ని మనము దూషించరాదు. పితృదేవతల్ని దూషించినట్లయితే వంశక్షయం అవుతుంది. ఈ పితృపక్షాల్లో అస్సలు మన వంశీకులను మన పెద్దల్ని తిట్టకూడదు. ఈ విషయాలన్నీ కూడా చక్కగా మీకు అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.